హాయ్ ఫ్రెండ్స్ హీరోజీ వీడియోల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రేషన్ కార్డు లబ్ధాలందరికీ చాలా పెద్ద శుభవార్త వచ్చింది ప్రతి కార్డుకు మూడు వేల రూపాయల నుంచి మూడు వేల ఐదు రూపాయల వరకు ఆర్థిక సహాయంతో పాటు కొన్ని రకాల వస్తువులను కూడా ఉచితంగా ఇవ్వబోతున్నారని అధికారిక సమాచారం బయటపడింది ఇవన్నీ మనం ఎక్కడ తీసుకోవాలి ఎప్పటి నుంచి పంపిణీ జరుగుతుంది ఏదైనా అప్లై చెయ్యాలా అన్న అన్ని వివరాలు ఇప్పుడు క్లియర్గా చెప్పబోతున్నాను అండ్ వీడియో మీద వస్తే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం సో ఇప్పుడే బయటకు వచ్చిన వివరాల ప్రకారం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పౌర శాఖ మంత్రి నాదండ్ల మనోహర్ గారు రాష్ట్ర ప్రజలకు మరొక ముఖ్యమైన అవకాశం ప్రకటించారు ఈ నెలలో రేషన్ షాపుల్లో బియ్యానికి బదులుగా పోషకాహారాల కోసం రాగులను అందించేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది డిసెంబర్ నెల కోటా ప్రకారం ప్రతి కార్డుకు మూడు కిలోల రాగులు పూర్తిగా ఉచితంగా ఇస్తారు ఇవి తీసుకున్న వారికి మూడు కిలోల బియ్యం తగ్గింపు ఉంటుంది ఇప్పటికే రాగులు అన్ని రేషన్ డిపోలకు సరఫరా అయ్యాయి పంపిణీ ప్రారంభమవుతుంది ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు రేషన్ సరుకులు తీసుకోవచ్చు ప్రతీ నెల ఒకటో తేదీ నుండి ముప్పై తేదీ వరకు ఎప్పుడూ రేషన్ దుకాణాలు ఓపెన్లోనే ఉంటాయి వృద్ధుల కోసం మాత్రం ప్రతీ నెల డోర్ డెలివరీ సదుపాయం కొనసాగుతుంది కొత్త రేషన్ కార్డు తీసుకున్న వారికి కూడా ఈ రోజు నుంచే కోటా సరుకులు అందుబాటులో ఉంటాయి ఈసారి పంచదార కందిపప్పు బియ్యంతో పాటు రాగులు కూడా జోడించబడ్డాయి ఇటీవలే మొంత తుఫాను వల్ల ఇప్పుడు దెత్తా తుఫాను ప్రభావం వల్ల రాష్ట్రంలోని తీర ప్రాంతాలు రాయలసీమ ప్రాంతాల్లో భారీ వర్షాలు వచ్చే అవకాశం ఉండడంతో లోతట్టు ప్రాంతాల ప్రజలకు ఐదు రకాల సరుకులను కూడా ఉచితంగా అందించడానికి ప్రభుత్వం సిద్ధమైంది గతంలో మొంత తుఫాను సమయంలో కార్డుకు మూడు వేల రూపాయలు ఇచ్చినట్లే ఈసారి కూడా దెత్తా తుఫాను కారణంగా ఎవరైనా ముంపుకు గురైతే ప్రతి కుటుంబానికి మూడు వేల రూపాయల నుంచి మూడు వేల ఐదు వందల రూపాయల వరకు నష్టపరిహారం అందిస్తామని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది ఈ మొత్తాన్ని పూర్తిగా రేషన్ కార్డు వివరాల ఆధారంగా మాత్రమే ఇస్తారు కార్డు లేని వారికి ఈ సహాయం వర్తించదు సో మొత్తం ఇన్ఫర్మేషన్ ది ఫ్రెండ్స్ మీకు ఈ వీడియో నస్తే లైక్ చేయండి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్